Mahesh Reddy గారు,
మ- నేను గౌరవ లేదు సార్, మీ మీ దానికే క్లారిఫికేషన్ సార్. సార్, మా మేనిఫెస్టోలో చెప్పింది ఏంది అధ్యక్ష? మా ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తామని చెప్పాము అధ్యక్ష. మా మేనిఫెస్టోలో చెప్పిన, ప్రజలకు చెప్పిన అంశాన్ని మేము అమలు చేసే కార్య కార్యాచరణలో ఉన్నాం. ఎవరు ఆపారు అధ్యక్ష? ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎవరన్నా ఆపారా? మీరేమైనా విచారణ చేయమంటే మేము ఆపినామా? మీ మీ కేంద్ర ప్రభుత్వం ఉంది, మీకు అధికారాలు ఉన్నాయి, మీరెందుకు చేయలేకపోతా ఉన్నారు? మీరు వారు లోపాయిక ఒప్పందంతో నడుస్తా ఉన్నారు కనుకనే ఈరోజు మీరు ఏ చర్య తీసుకోవడం లేదు. దాన్ని కప్పిపుచ్చడానికి ముఖ్యమంత్రి గారి పేరును పదే పదే తీస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తామని చెప్పారు. జ్యుడిషియల్ ఎంక్వైరీ గురించి ఈరోజు హైకోర్టుని కూడా అనుమతి కోరుతూ హైకోర్టు నుంచి సిట్టింగ్ జడ్జికి నీ ఇవ్వమని వారు కోరడం జరిగింది. నేను సోదరులు మా మహేశ్వర్ రెడ్డి గారు నీ కోరుతా ఉన్నా, ఈరోజు మీ సంబంధిత మరి పైనున్న మీ కేంద్ర ప్రభుత్వ పూర్తి స్థాయిలో అధికారం ఉంది. మీరు తలుచుకుంటే ఏదైనా చేయ హక్కు అధికారం ఉంది. మీరు ఎందుకు చేయలేకపోయినారు ఇంతకుముందు? ఎందుకు చేయలేదు? చేయని కారణాలు కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
this is purely misleading the house అధ్యక్ష. ఒక గౌరవ మంత్రి గారు, లెజిస్లేటివ్ మంత్రిగా వారికి బాధ్యత ఉన్నటువంటి, బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఇంత మిస్లీడ్ చేయడం కరెక్టా అధ్యక్ష? ఇది let me, అరే ఎందుకు ఎందుకు లక్ష్మణ్ గారు, నేను ఏమంటున్నాను, మీరు ఓపిక వినాలా, ఓపిక వినాలా, నేను చెప్పేది వినండి, ప్లీజ్ అండర్స్టాండ్ సార్. సార్ ఎంత మిస్లీడ్ చేస్తా ఉన్నాడంటే, కేంద్రానికంటే అధికారం ఉందట, కేంద్రం అనుకుంటే కేంద్రం అనుకుంటే డైరెక్ట్గా ఒక అటానమస్ బాడీని తీసుకువెళ్ళి చేయమని చెప్పొచ్చట. మీరు అడిగే వరకు ఒక లెటర్ ఇవ్వండి, మరి నిజంగా మీకు అంత చిత్తశుద్ధి ఉంటే ఒక లెటర్ ఇవ్వండి. రేపు ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల సిబిఐ ఎంక్వైరీ మొదలెట్టించకుంటే నేను కూడా ఈ రాజకీయాల నుంచి తప్పుకుంటాను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఈ రకంగా సభను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయడం ఇది మంచిది కాదు. ఇంకొకటి చెప్తాడు అధ్యక్ష, హైకోర్టు అడిగిందంట. అరే హైకోర్టు చెప్పింది కదా సిట్టింగ్ జడ్జి తోటి పాసిబుల్ కాదని చెప్పి, సిట్టింగ్ జడ్జిని ఇవ్వలేనని చెప్పి హైకోర్టు చెప్పిన తర్వాత కూడా ఈరోజు మళ్ళీ దాని గురించి గమనం ఉన్నారంటే దీని వెనుక ఏదో మతలబు ఉన్నది అధ్యక్ష, దానివల్లనే వీరిద్దరు కొల్లుడవుతున్నారని చెప్పి చెప్పడానికి ఇది ఒక ఆధారం చాలా అధ్యక్ష. నిజంగా చిత్తశుద్ధి ఉంటే నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ రోజైనా సరే మీరు సిబిఐకి ఇవ్వండి, లేదంటే మీరిద్దరు మ్యాచ్ ఫిక్సింగ్లో భాగమని మీ కంట్రోల్లో పెట్టుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి మీరు ముందుకు సాగాలని ఆలోచిస్తున్నారని, మీరు ఖచ్చితంగా ఒక ఒక మాడిఫైడ్ ఇంటెన్షన్ తోటే ముందుకు వెళ్తా ఉన్నారని, మీరు ఇద్దరు కలిసి కట్ట ఆడుతున్న నాటకం అని చెప్పి ఇది రుజువవుతుంది అధ్యక్ష.